Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Taste Daily. Taste the Daily.
జగన్ ది పాదయాత్ర కాదు మోసయాత్ర అని ఒక వ్యక్తి అన్నారు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఒక సమావేశంలో ఆయన చెప్పారు, నేను ఒక ఏడాదిన్నర తర్వాత ఎన్నికలకి ఏడాదిన్నర ముందు మరలా పాదయాత్ర చేస్తాను అని చెప్పేసి. అంతే, ఏం చేద్దామని మీరు పాదయాత్ర, ఎందుకు మీరు పాదయాత్ర చేసి ఏం సాధిస్తారు అని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా ఆయన విమర్శించడం జరిగింది. సో ఇప్పుడు తాజాగా ఈ అంశం పైన నోరు విప్పింది ఎవరు అంటే ఆయన సోదరిమణే, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి వైఎస్ షర్మిల గారు. నిన్న విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి మామూలుగా కాదు, లెఫ్ట్ అండ్ రైట్ వాయించేశారు. ఇందులో ప్రధానంగా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర. ఏంటి పాదయాత్ర చేసి ఏం సాధిస్తారు? గతంలో పాదయాత్ర చేశారు, విజయం సాధించారు. అధికారం వచ్చిన తర్వాత ఏం వెలగబెట్టారు, మీరు ఏం చేశారు? ఓ ప్రక్కన చూస్తే రిషికొండను బోడిగుండు చేశారు. మద్యం విషయంలో మరి సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు, అబ్బే ఏమీ లేదు మొత్తం దోచేశారు అని చెప్పేసి డైరెక్ట్గా అటాక్ చేశారు ఆవిడ. నిజమే కదా. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధ్వంస పాలన అదంతా కూడా ప్రజలు మర్చిపోయారు అని భావిస్తున్నారు అని చెప్పేసి తన యొక్క ఉద్దేశం. సో అప్పుడు ఆ పరిపాలన మరి మీరు అప్పుడు అవకాశం వచ్చినప్పుడు సరిగ్గా చేయలేదు, కానీ మరలా పాదయాత్ర చేసి ఏం చేస్తారు? సరే, మొదటగా అంటే పాదయాత్ర చేశారు, ప్రజా సంకల్ప యాత్ర అన్నారు, ప్రజల్లోకి వెళ్ళారు, ముద్దులు పెట్టారు, ఇవన్నీ చేశారు. మరి ఆ తర్వాత అధికారం రాగానే ఏం చేశారు? బయటికే రాలా. ఇది ప్రధానంగా అండర్లైన్ చేసి మరీ చెప్పారు ఆవిడ. ఏ రోజు కూడా అధికారంలో ఉండగా బయటికి రాలా. పైగా వాళ్ళ మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకు కూడా అపాయింట్మెంట్లు లేవు. మరి ఆ విధంగా ఇంట్లోంచి బయటికి రాకుండా 5 ఏళ్ల కాలం పాటు గడిపే ఏదో ఎన్నికలకు ముందు మాత్రం సిద్ధం సభలు అని చెప్పేసి హడావుడిగా అక్కడ ఇక్కడ తిరిగిస్తే సరిపోయిందా? మరి ఇప్పుడు మీరు మరలా పాదయాత్ర చేస్తానని అంటే మీరు ఓటమి చెందినప్పుడు మాత్రమే ప్రజల్లో గుర్తొస్తారా, గెలిచినప్పుడు గుర్తురారా అని చెప్పేసి డైరెక్ట్గా ప్రశ్నించారు. ఇది ఒక్క అంశం కాదు, ఇంకా చాలా అంశాలు లేవనెత్తారు. ఇప్పుడు ఆయన పాదయాత్ర చేసేదానికంటే ముందుగానే ఆయన కోసం ఎంతమంది పాటుపడ్డారు, అందులో వైఎస్ షర్మిల గారు కూడా ఉన్నారు. ఆవిడ బాధ కూడా అదే. ఇప్పుడు షర్మిల గారు కావచ్చు, భారతి గారు కావచ్చు, సారీ విజయమ్మ గారు కావచ్చు, వీళ్ళు పాదయాత్రలు చేశారు, లేకపోతే పర్యటనలు చేశారు. ఆ విధంగా చేసిన తర్వాత మరి వాళ్ళకు కూడా ఎంతో కొంత బాధ్యత ఉంటుంది ఇక్కడ పరిపాలన సరిగ్గా బాగోకపోతే. అదిగో షర్మిల వచ్చి అడిగింది, విజయమ్మ వచ్చి అడిగింది. అడిగిన క్రమంలో ఏమని చెప్తారు సమాధానం, మీరు చేసిన పరిపాలనకి విధ్వంసాలకి అని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక బాధ్యత ఉంటుంది. అందుగురించే ఆవిడ ఇప్పుడు నెత్తి నోరు మొత్తుకుంటున్నారు, మీరు మరలా పాదయాత్ర చేసి ఏం సాధిస్తారు అని చెప్పేసి.
సో ఈ ప్రకారంగా ఈ పాదయాత్రకు సంబంధించిన అంశంలో చాలా గట్టిగానే కౌంటర్ వేస్తూ మరలా ఇంకొక విషయం కూడా చెప్పారు. ఒక వ్యక్తికి అతని స్వభావం తెలుసుకోవాలంటే అధికారం ఇవ్వాలి అని చెప్పేసి అన్నారు. ఇది ఎంత పెద్ద సెంటెన్సో తెలుసా మీకు? చెప్తాను, వివరిస్తా. ఎందుకంటే అబ్రహాం లింకన్ అమెరికా మాజీ అధ్యక్షుడు, ఆయన ఈ స్లోగన్ చెప్పాడండి, ఈ సెంటెన్సు. ఒక వ్యక్తి నైజం తెలియాలి అంటే ఆ వ్యక్తికి అధికారం అప్పచెప్పాలి అని. జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తే ఆయన నైజం బయటపడింది అని చెప్పేసి అన్నారు. ఈ పాయింట్ని ఈ పర్సెప్షన్లో ఇంతవరకు ఎవరు అండర్లైన్ చేయలే. ఎందుకంటే ఇది ఊహించని ట్విస్టు. జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, ఆయన అధికారంలోకి రాగానే చేసింది ఒకటి, వ్యవహరించిన తీరు మరొకటి. అయితే ఈ విషయాన్ని బహిర్గతంగా అంత గట్టిగా ఎవరు మాట్లాడలేకపోయారు. కానీ తోడబుట్టిన షర్మిల గారు బయటపెట్టి ఎందుకు అంత గట్టిగా చెప్పారంటే, చిన్నప్పటి నుంచి కూడా అన్న చేయి పట్టుకుని నడిచో, అన్నయ్యతో పాటు పెరిగో, ఆయన స్వభావం అంతా కూడా ఆవిడికి తెలిసినంత ఇదిగా ఆ కుటుంబ సభ్యుల్లో ఆవిడికి బాగా తెలుసు, బయట వాళ్ళకి ఎవరికి తెలియదు. సరే, తల్లికి, వాళ్ళ తండ్రికి, చిన్నాళ్ళకి వాళ్ళందరికీ తెలుసు, కానీ బయట వాళ్ళకి పెద్దగా ఎవరికి తెలియదుగా. సో షర్మిల గారు గట్టిగా చెప్పుకొచ్చింది ఏంటి, ఇదిగో మీలాంటి వ్యక్తికి అధికారం ఇస్తే ఏం చేశారంటే ఆవిడికి షాక్. అసలు ఎప్పుడూ చూడని జగన్మోహన్ రెడ్డిని చెల్లెల్ని కూడా ప్రక్కన పెట్టేస్తాడా, తల్లిని కూడా దూరం చేసేసుకుంటాడా అనే తరహాలో ఆయన వ్యవహరించిన తీరుని, ఆ ఆవేదనని నిన్న ఆ విధంగా ఆవిడ బయట పెట్టడం జరిగింది. అంటే అబ్రహాం లింకన్ ఇచ్చిన స్టేట్మెంట్ని మరి ఎక్కడ వెతికారో ఎక్కడ చదివారో తెలియదు, కానీ బ్రహ్మాండంగా తీసుకొచ్చి ఇక్కడ నిన్న ప్రెస్ మీట్లో పెట్టారు. సో అది అంత ఆషామాషి స్టేట్మెంట్ లాగా తీసుకోవాల్సిన ఇది కాదు, చాలా గట్టిగానే పరిగణించవలసిన అంశం అది. సో ఒక వ్యక్తి నైజం బయటపడుతుంది అంటే ఏ వ్యక్తికైనా సరే, ఇప్పుడు మామూలుగా ఏ వ్యక్తికైనా సరే తన బుద్ధి ఎక్కడ బయటపడుతుంది అంటే డబ్బు అనేది ఒకటి. సో రాజకీయ కుటుంబం కాబట్టి అధికారం అనేది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఓడిపోయారు. ఫస్ట్గా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అయ్యారు 14లో 67 సీట్లతో. అప్పుడేంటి, ప్రతిపక్ష నాయకుడు కాబట్టి అధికారం లేదు కాబట్టి అప్పుడు అందరిని చక్కగా కలుపుకొని వెళ్ళటం, కుటుంబ సభ్యులతో గడపడం, ఇవన్నీ జరిగింది. Once after getting into power చేసింది ఏంటి, స్లోగా one by one one by one దూరం చేస్తారు ఇక. సో అంటే ఆ నైజం అది అని చెప్పేసి నేను డైరెక్ట్గా చెప్పడం జరిగింది. సో అటువంటప్పుడు ఇక్కడ ఆ వ్యక్తికి సరే కుటుంబ సభ్యులంటే ఏదో పర్సనల్ ఇష్యూస్ అనుకోవడానికి కూడా ఆస్కారం లేదే, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు బయటకు రాలేదు, ప్రజల జీవితంలో గడపలేదు అని అనుకుంటే షర్మిల కానీ విజయమ్మ కానీ ఏమో వాళ్ళ కుటుంబాల్లో ఏం జరిగిందని అనుకోవచ్చు. వాళ్ళిద్దరు కూడా ప్రజా జీవితంలోకి వచ్చి ప్రజల్ని అభ్యర్థించారు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించమని. అటువంటప్పుడు వాళ్ళకే బాధ్యత ఉంటుంది సమాధానం చెప్పవలసింది.
సో ఆ తరహాలో ఈయన ఇక్కడ ఈ రకంగా వ్యవహరించడం ఎక్కడ కూడా సరే, కుటుంబ సభ్యుల విషయం ప్రక్కన పెడదాం, కనీసం ప్రజలను పట్టించుకున్నారా? ప్రజల దగ్గరికి వెళ్ళారా? మాట్లాడితే నేను బటన్ నొక్కుతాను, నేను బటన్ నొక్కుతానని చెప్పేసి అంటే బటన్ నొక్కితే అన్నీ నడిచిపోతాయా? రోడ్లు అటంతకాడి పడిపోతాయా? ప్రజల అకౌంట్లో వెల్ఫేర్ స్కీమ్స్ కింద బటన్ నొక్కితే అక్కడ ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఇవన్నీ ఎవరు చేస్తారు? సార్ రాజధాని విషయం అంటారా, మీ స్టాండ్ మారిపోయింది, ప్రక్కన పెట్టేసేయండి. పోలవరం ఏమైంది మరి? మాటలు చూస్తే కోడలు దాటితే పని చూస్తేనే గడప కూడా దాటుతుంది అన్నట్టుగా అసలు మామూలుగా కాదు. హేమాహేమీలు పెట్టుకున్నారు మళ్ళీ మంది మార్బలం కింద ఆ క్యాబినెట్లో ఎవరికి వాళ్ళు గట్టిగా ఊదరగొట్టేవాళ్ళే తప్ప ఇంచు కూడా పనిచేసేవాళ్ళు లేరు. అది అనిల్ కుమార్ యాదవ్ దగ్గర నుంచి అంబటి రాంబాబు దాకా లెక్కేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. సో అలా ఉంటాయి మాటలు కోటలు, విషయం చూస్తే నిల్లు. మరి అటువంటప్పుడు మరలా నేను పాదయాత్ర చేసి ప్రజల్లోకి వచ్చి రండి, రావద్దని ఎవరు అనరు, కానీ ఏం చేస్తావు, ఏం చెబుతావు? మరలా నేను గత పరిపాలన చేసినట్టు 19 నుంచి 24 మధ్యలో ఏ రకంగా చేశానో, ఏ రకంగా వ్యవహరించానో అదే తరహాలో చేస్తానంటారా? సామాన్యులు సైతం ఎవరైనా కానీ కొంచెం గట్టిగా మాట్లాడాలి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మీరు ఈ తీరులో వెళ్తున్నారు, ఇది తప్పు, మూడు రాజధానులు అనేది తప్పు అని ఎవరైనా అంటే చాలు ఇమ్మీడియట్గా తీసుకెళ్ళి లోపలేసేయండి. మీరు పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తారు అని ఎవరైనా ప్రశ్నించారో తీసుకెళ్ళిపోవడం. అలా అనేక రకాలైన అంశాల్లో చాలామందిని అరెస్టులు చేయటాలు, వేధించటాలు, అమరావతి రైతులనైతే సరాసరే. ఆ రకంగా ఇంతమందిని ఇబ్బంది పెట్టి హింస పెడితే మరలా మీరు రేపు 29లో పాదయాత్ర చేసి నేను అధికారంలోకి వస్తే ఏం చేస్తాను, ఫలానా నేను వస్తే ఫలానా చేస్తాను, నిరుద్యోగులకి ఇది ఇస్తా, విద్యార్థులకి ఇది చేస్తా. బటన్ నొక్కుడు సంగతి కాదండి, దయచేసి అది మాత్రం చెప్పమాట. ఈ బటన్ నొక్కుడు గురించి కాదు నేను అడిగేది, వాళ్ళ ఉపాధికి సంబంధించి వాళ్ళ కుటుంబానికి ఆర్థిక స్థితిగతులు ఏ రకంగా మార్చగలరు, వాళ్ళని మరి ఏదైనా గవర్నమెంట్ జాబ్ కాకపోయినా కనీసం ప్రైవేట్ సెక్టర్ జాబ్, ఒక కార్పొరేషన్లోనో ఎక్కడోసారి జాబ్స్ వచ్చి రావాలి అని అంటే పెట్టుబడిదారులు రావాలి. పెట్టుబడిదారులు తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తారంటే మాకు దావోస్ వెళ్తే చలి పుట్టిద్ది, లేకపోతే అప్పడాలు, అదేంటి మామిడి తాండ్రలు, జీడిపప్పులు, అల్లం వెల్లుల్లి పేస్టులు వీటి గురించి మాట్లాడారు. సో అటువంటప్పుడు మరలా ఏ నమ్మకంతో మీకు అధికారం ఇవ్వాలని ప్రజలు ఆలోచించరా? ఇప్పుడు ఆ గుడివాడ అమర్నాథే ఆ రకంగా అప్పుడు మాట్లాడాడు, ఇప్పటికీ ట్రోల్ అవుతానే ఉన్నాడు. అక్కడ దావోస్లో చలి పుట్టిద్దని దుప్పట్లు కప్పుకోవడం, అమ్మో అంత చలి మనం ఎక్కడ వెళ్తామని చెప్పేసి అంటాం కావచ్చు. లేకపోతే అసెంబ్లీ సాక్షిగా మనకు అధ్యక్ష ఎంఓయూలు కుదుర్చుకున్నాం అధ్యక్ష అని చెప్పినవి కావచ్చు. మరి ఆ రకంగా ఉన్నప్పుడు ఇక ప్రజలు ఏ రకంగా విశ్వసిస్తారు? ఇంకా మద్యం సంగతి అంటారా, మద్యం ప్రియులు అయితే మామూలుగా కాదు, పరిగెత్తుడే. జగన్మోహన్ రెడ్డి గారు మరలా అధికారంలోకి వస్తారంట అంటే చాలు, అప్పుడు జరిగినవన్నీ ఒకసారి రిమైండ్ చేసుకున్నారంటే వాళ్ళు నిజంగా వైసీపీ అభిమానులు కూడా ఆ మద్యం విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వలేరు, ఇక మేము మా వల్ల కాదంటారు.
ఇక భవన నిర్మాణ కార్మికులు అంటారా, ఆ ఇసుక అది ఇది, ఆ ఇసుక పాలసీ ఏంటో 5 ఏళ్ల పదవీ కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఎవరికి అర్థం కాల. ఆ ఇసుక ఎవరికి వస్తుందో ఎవరికి రాదో, ఎవరిని ఎటు నుంచి ఎంతెంత తరలిస్తున్నారో, టన్ను ఎంత పలికిందో అది తెలియదేం కాదు. అప్పుడు సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలంటేనే అదిరిపోయి వాచిపోయేది. సో వాటన్నిటిని గుర్తుపెట్టుకోలేరు. ఇంకా ఎందుకు మొన్న ఏదో సాక్షిలో అనుకుంటూ వేశారు, జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో కరెంటు బిల్లే పెంచలేదంట. ఇది ఇంకా విచిత్రం. 9 సార్లు పెంచి అసలు కరెంటు బిల్లే పెంచలేదని చెప్పేసి ఆయన అన్నారంటే ఇది ఎంత దారుణం అండి. అది సాక్షి మీడియాలో వేసేసుకుంటున్నారు డైరెక్ట్గా. మొన్నే 2 days back అనుకుంటా, 27th 28th వేశారు అది. సో ఈ ప్రకారంగా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చేసి మరి ఇప్పుడు ఏం చేద్దామని రేపు మరి అధికారంలోకి వచ్చేసిన తర్వాత అని చెప్పేసి మరి ప్రశ్నిస్తున్నారు. అంతెందుకు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఆ ఎన్నికలకి జస్ట్ అతి కొద్ది రోజుల ముందే ఏప్రిల్ 11 ఎన్నికలు జరిగినాయి. మార్చి 15 ఆయన హత్య జరిగింది. పట్టుమని నెల రోజులు కూడా గడవల. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు? మే 30వ తేదీన 2019 మే 30వ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు ముఖ్యమంత్రిగా. మరి ఆ హత్యకు సంబంధించిన అంశాన్ని ఏమైనా సరే ఛేదించారా? ఛేదించకపోగా సిబిఐకి అడ్డాలు పడ్డారు. మరి ఇన్ని పెట్టుకొని మరలా రేపు మేము పాదయాత్ర చేస్తున్నామంటే ఏం చేస్తారు పాదయాత్ర చేశానని చెప్పి షర్మిల గారు చాలా గట్టిగానే కౌంటర్ వేశారు. మరి ఈ నేపథ్యంలోనే మరి వైసీపీ వాళ్ళు ఏమైనా సరే షర్మిల గారి పైన సమాధానం చెప్పడానికి ఏమైనా ప్రయత్నిస్తారా, ఏం చేస్తారు? అసలు మీరేమనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర పైన అనే అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.